వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని తెలంగాణ అమరవీరుల స్థూపం వద్ద నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన వరంగల్ జిల్లా ఓబీసీ అధ్యక్షులు ఓర్స్ తిరుపతి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాసనసభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ నాటి పిసిసి ప్రెసిడెంట్ నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ ద్వారా ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్య ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఇచ్చిన హామీ మేరకు అసెంబ్లీలో చట్టం చేసి కేంద్ర ప్రభుత్వం ఆమోదం కోసం పంపించే ప్రక్రియలో అసెంబ్లీలోని అన్ని పార్టీల శాసనసభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు పెండం రామానంద్ తకిల్లపల్లి రవీంద్రరావు ఎర్ర యాకూబ్ రెడ్డి మహిళా విభాగం చిల్వేరు రజనీ భారతి ఓర్స్ అంజలి మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు जय श्री राधे जय नाथ को बोल राधे जय श्री राधे जय नाथ को बोल राधे मोटा प्रधान कोटिया बोल जय जय राधे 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 जय पे कन ते मुंधे లు మాధారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇలా బీసీ ఎస్సీ ఎస్పీ వర్గీకరణ మరియు బీసీల పన్నెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు మాధవరెడ్డి గారి ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు బాలాభిషేకం చేస్తూ ఇవాళ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయానికి బీసీలకు మరియు ఎంతో న్యాయం చేకూరుస్తుంది రాజకీయం కానీ ఆర్థికంగా కానీ సదులలో కానీ ఉద్యోగులలో కానీ వారికి చాలా రిజర్వేషన్ పరంగా చాలా లాభం చేకూరుతుంది కనుక ఈ బీసీ రిజర్వేషన్ బిల్ కనుక పెద్దలు మాధవరెడ్డి గారు కృషి వల్ల రేవంత్ రెడ్డి గారి సహో సహోసపేతమైన నిర్ణయం వల్ల ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది దీనికి తెలంగాణ బీసీ ప్రజలంతా మరియు ఎస్సీ వర్గీకరణ ఎస్సీ ప్రజలంతా కూడా వారికి ఎలవేళ కాంగ్రెస్ పార్టీకి విడపడి ఉంటారని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ ఎన్నికల ప్రచారాలకు ముందు మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారంగా ఏదైతే బీసీ ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించి రాష్ట్ర ప్రజలకు అణగారిన వర్గాలను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తా అని చెప్పి ఏదైతే ఆ రోజు గౌరవ అగ్రనేత కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు మల్లికార్జున ఖర్గే గారు రూపొందించిన ఆరు ఆరు ఏదైతే అంశాల మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికల ప్రచారంలో పేర్కొన్నట్టుగా ఈ రోజు అసెంబ్లీలో నిన్న జరిగిన సంఘటనలో ఏదైతే అన్ని విపక్షాలను కూడా ప్రజల్లో పదేళ్ళు అధికారాన్ని అనుభవించి తర్వాత బీసీలకు ఎస్సీలకు చట్టబద్ధ చేసే క్రమంలో మాటలతోటి కాలం వెలుగుచిన విపక్ష పార్టీని కూడా బీఆర్ఎస్ పార్టీని కూడా కలుపుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఆదర్శనీయంగా ఉండే రీతిలో నిన్న ఏకగ్రీవ తీర్మానంతో నలభై రెండు శాతం బీసీ కొనగలన చేసిన ప్రకారంగా ఉన్న నలభై రెండు శాతం బీసీలకు ఆ రిజర్వేషన్ కల్పిస్తూ అదేవిధంగా దశాబ్దాల తరబడిగా మాదిగా కులస్తులు ఉపకులస్తులు చేస్తున్న పోరాటానికి కూడా చట్టబద్ధత కల్పిస్తూ వాళ్ళ అసెంబ్లీలో ఈరోజు ఎస్సీ వర్గీకరణను నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ వచ్చే కార్యక్రమాలను ఏక కాలంలో ఒకే సమయంలో తీర్మానం చేసి ఈరోజు ఒక చారిత్రాత్మక నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నిర్ణయం తీసుకోండి గారి ఆదేశాల మేరకు అమరవీరుల దగ్గర ఈ రోజు మనం రెడ్డి గాంధీ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది ఎందుకంటే ఈ పాలాభిషేకం అనేది ద్వారా కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చెప్తారు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా కాంగ్రెస్ పార్టీలోనే మనకు పేదలకు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ఎదగాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యం అవుతుంది కాబట్టి ఈసీల రిజర్వేషన్ పెంచిన చాలా టైం మన బియ్యత నాయకుడు శ్రీ రేవంత్ రెడ్డి గారు బీసీలపై ఉన్న ప్రేమతోటి బీసీలు ఎస్సీలు ఎస్టీల మీద ఉన్నటువంటి శ్రద్ధతో ఈనాడు బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ప్రతిపదికన అసెంబ్లీలో బిల్లు పాస్ చేస్తూ అదేవిధంగా ఏసీలను కూడా ముందుకి రాజకీయ రంగంలో కానీ విద్యా రంగంలో కానీ అన్ని రంగాలలో రిజర్వేషన్ ప్రాతిపదికన ముందరికి నడపాలన్న ఒక ఉద్దేశంతో మాట తప్పకుండా ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చిందో బీసీలకు ఎస్సీలకు రిజర్వేషన్ ప్రక్రియను వారి యొక్క చేసి వారి యొక్క మరి రిజర్వేషన్ నిన్న నిన్నటికి నిన్న మరి చేయడం చాలా శుభదినం ఇది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గాంధీ నాయకత్వంలో జరిగింది ఇదివరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు కాలయాపన చేస్తూ అన్ని కులాలను కూడా మోసం చేస్తూ ఎస్సీలను మోసం చేస్తూ బీసీలను మోసం చేస్తూ మాటలకే పరిమితమైనటువంటి ప్రభుత్వాలు ఈయన మాటలు కాకుండా చేతలతో చూసేటువంటి నాయకత్వం ఈయన దేవేంద్ర రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఉండడం ఇదంతా శుభదినం దినం బీసీలు ఎస్సీలు అందరూ కూడా ఇదంతా సంతోషకరమైన విషయం చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ